87వ వార్డు తిరుమల నగర్ రాయితీతో మీ ఇంటిపై సోలార్ రూప్టాప్ నిర్మించుకోండి, విద్యుత్ బిల్లు తగ్గించుకోండి. ఈ కార్యక్రమంలో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఏఈ 87వ వార్డు కార్పొరేటర్ బోండా జగన్నాథం పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా సోలార్ గురించి వివరించారు.
ఈరోజు 87వ వార్డు ప్రాంతం తిరుమల నగర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మన ఎలక్ట్రికల్ ఏఈ గారు సమక్షంలో రాయితీతో కూడినటువంటి సోలార్ రూప్ టాప్ నిర్మించుకోవడానికి ప్రభుత్వం ఏదైతే నిర్ణయించారో దాన్ని తిరుమల వాసులకి తెలియపరచడానికి ఏఈ గారు రావడం జరిగింది. దానికి మమ్మల్ని కూడా పిలవడం జరిగింది. ఏదైనా ప్రధానమంత్రి సూర్య గారి యోజన పథకం కింద ఏదైతే ఇప్పుడే చెప్పారు ఏఈ గారు 120 యూనిట్లు 1000 రూపాయలు. అలాగే ఏంటంటే యాక్చువల్గా ఇది రాయితీ కూడా 1 కిలో వాట్కి అయితే 30,000, 2 కిలో వాట్లకి ఏమో 60,000, 3 కిలో వాట్లకి 78,000 రూపాయలు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. కావున ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం నిత్యం ఈ కరెంటు బిల్లు కట్టలేక అందరం గగ్గోలు పెడుతున్నాం, యూనిట్లు మళ్ళీ రేట్లు పెరిగిపోయాయి అని. అదేం లేకుండా ఇటు ఏదైతే ఈ సోలార్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మన రాయితీతో పాటు మన బిల్లు కూడా కట్టాల్సిన లేదు. ఒకవేళ ఎక్స్ట్రా యూనిట్ జనరేట్ అయితే అది మళ్ళీ ప్రభుత్వానికి ఉపయోగపడుతుంది, మళ్ళీ మనం వాడుకోవచ్చు, డబ్బులు కూడా వస్తాయి, అన్ని విధాలు ఉపయోగపడుతుంది. కాబట్టి వీలైనంత వరకు అందరూ ఇదేదో మనం ఇది చేసుకుంటే మంచిదని చెప్పి మా ఆలోచన. ఎందుకంటే ఈవేళ చూస్తున్నాం కరెంటు కూడా మనం బయట నుండి తెచ్చి కొనుక్కొని దాన్ని మళ్ళీ మనకు సప్లై చేయడం బోల్డు ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి మన ఇండివిజువల్గా మనం చేసుకోవడం మంచిదని చెప్పి కూడా ఆలోచన ప్రభుత్వం ఏదైనా సరే అందులో ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడు ఏదైనా సరే ఆలోచించే చేస్తుంది, ఒక మంచి అయితేనే ముందుకెళ్తాం. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైతే వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీరు ఏఈ గారిని కన్సల్ట్ చేయండి. డిమో కూడా పెట్టారంటే 2-3 డిమోలు కూడా ఉన్నాయి, చూడండి చూసి. ఎందుకంటే ఇప్పటికే ఈ విశాఖ జిల్లాలో 87వ ప్రాంతంలో తిరుమల అనేది కొంచెం కాస్త కోస్త ఎడ్యుకేట్ ఉన్న ఏరియా, కాస్త కోస్త అవార్డులు సంపాదించిన ఏరియా. కాబట్టి మీరు ముందు స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా వాటిలో కూడా అందరూ ముందుకెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఆలోచించి ఏదైతే డెమోలు ఉన్నాయో ఏఈ గారిని కన్సల్ట్ చేసి ఆ డెమోలు చూసి, అంటే ఇది మనకు కూడా మంచిదే. ఎందుకంటే చూస్తున్నాం ఇవాళ చాలా ఆకాశానికి అనుకుంటుంది నిత్యావసర ధరలు కానీ ప్రతిదీ కూడా మనం తెల్లవారులు వేస్తే పరిగెడుతూనే ఉన్నాం. ఇలాంటి జీవితంలో ఇలాంటి ప్రభుత్వం సరే మంచి అవకాశాలు ఇచ్చినట్టు దాన్ని సద్వినియోగం చేసుకుని మీ ద్వారా అందరూ తెలిసే విధంగా కూడా ముందుకెళ్తే మంచిదని చెప్పి నా ఆలోచన. నేను అందరూ కూడా వినియోగిస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
రూపాయలు 3 కిలోవాట్కి 78 రూపాయల వరకు మీకు సబ్సిడీ అన్నది గవర్నమెంట్ నుంచి వస్తుంది. ఇదిగోండి సార్, మీరు ఇచ్చారు 30,000, 60,000, 80,000.
మనం కట్టాల్సింది.
ఇప్పుడు మీరు కట్టాల్సింది ఎలా ఉంటుందంటే 1 కిలో, సపోజ్ 1 కిలో వాట్ మీరు తీసుకున్నారు అనుకోండి, 1 కిలో వాట్ సోలార్ సిస్టమ్ అయితే మీకు ఇన్స్టాలేషన్కి 70,000 రూపాయల దాకా అవుతుంది సార్. 70,000 రూపాయలు, 30,000 రూపాయలు సబ్సిడీ వస్తుంది.
ఈ 70,000 మేము కట్టుకోవాలా?
మిగతా 70,000 రూపాయలు మీరు కట్టాలి. అందులో 30,000 రూపాయలు సబ్సిడీ మీ గవర్నమెంట్ వెంటనే ఒక విత్ ఇన్ 1 మంత్ లోపే వచ్చేస్తుంది, 20 డేస్లో. మిగతా అమౌంట్ 40,000 రూపాయలు ఏదైతే ఉందో ఆ 40,000 రూపాయలు కూడా లోన్ చేస్తారు సార్. మీకు ఏ బ్యాంక్ కావాల్సో ఆ బ్యాంక్ లోన్ చేస్తారు. అది కూడా కేవలం 7%కే, 7% ఇంట్రెస్ట్ రేట్కే చేస్తారు.
ఆ తర్వాత కట్టుకో,
మీరు ఎక్కడికి తెల్లాల్సిన అవసరం లేదు, ఎక్కడికి తిరగాల్సిన అవసరం లేదు.
మీరే చేస్తారు.
అంతా మా వెండర్స్ ఉంటారు స్వామి. మీకు ఎవరు కావాల్సిన అందరు వెండర్స్ లిస్ట్ కూడా అంతా ఆన్లైన్లో ఉంటారు. మీకు ఎవరు కావాలంటే ఆ వెండర్ ఆన్లైన్లో మీరు సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళే మీ ఇంటికి వచ్చి రిజిస్ట్రేషన్ దగ్గర నుంచి, మీకు లోన్ అప్లికేషన్ దగ్గర నుంచి, ఇన్స్టాలేషన్, అగ్రిమెంట్, మీకు మీటర్ చేంజ్ అయినంత వరకు వాళ్ళే రెస్పాన్సిబిలిటీ. మొత్తం అంతా కూడా వాళ్ళే చేస్తారు. సో 1 కిలోవాట్ 70,000 రూపాయలు, 2 కిలోవాట్కి అయితే 1,40,000 రూపాయలు, 3 కిలోవాట్కి అయితే 2,10,000 రూపాయల వరకు ఉంది స్వామి. ఇది డిపెండింగ్ ఆన్ the vendors బట్టి మీకు 10,000 20,000 డిఫరెన్స్ అనేది తేడా ఉంటుంది. ఎందుకంటే ఆ వెండర్స్ ప్రొవైడ్ చేసిన కంపెనీ ప్యానల్స్ కానీ, ఆ క్వాలిటీ కానీ, వాళ్ళ తాలూకు సర్వీస్ కానీ దాన్ని బట్టి 10-20 వేలు తేడా ఉంటుంది. ఆ వెండర్ ఎవరన్నది మీరే మీరు డిసైడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు, ఎవరు తక్కువ ఉన్న దాన్ని బట్టి.
బాగుంది, ఇది బాగుంది.
అది మీరు మీ మొత్తంగా సపోజ్ 3 కిలోవాట్ అనుకుందాం అనుకోండి, 2,10,000 రూపాయలు వాళ్ళు మార్జిన్ చెప్పేది. 2,10,000 రూపాయలు 78 రూపాయలు సబ్సిడీ వస్తుంది. మిగతా అమౌంట్కి లోన్ చేస్తారు, వాళ్ళే మీ ఇంటికి వచ్చి లోన్ చేస్తారు. అది కూడా కేవలం 7% ఇంట్రెస్ట్ రేట్కే. మేము ఒక వన్స్ కట్టిన తర్వాత మీరు ఇన్స్టాలేషన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత 20 డేస్లోనే మీ అమౌంట్ అన్నది సబ్సిడీ అమౌంట్ మీ బ్యాంక్ అకౌంట్లోకి వచ్చేస్తుంది. ఇంకా అక్కడ నుంచి ఏంటంటే మనకి యూనిట్లు జనరల్గా ఏంటంటే
కానీ ముందు మాత్రం 2 లక్షలు పెట్టాలి.
పెట్టాలి, మీరు వెంటనే వచ్చేస్తుంది సార్. 1 మంత్లో మీకు 78,000 రూపాయలు వచ్చేస్తుంది. మిగతా అమౌంట్కి మీకు ఇంట్రెస్ట్ కట్ అవుద్ది. ఈ 78 రూపాయలకి ఇంట్రెస్ట్ కట్ అవుద్ది. సపోజ్ 3 కిలో తీసుకున్నారనుకోండి, 2,10,000 యూనిట్ 78 రూపాయలు అంటే ఆల్మోస్ట్ 80,000 మీకు సబ్సిడీ వచ్చేస్తుంది. ఇంకా బ్యాలెన్స్ అంతా 1,30,000 రూపాయలు. ఆ 1,30,000 రూపాయలకి మీకు ఇంట్రెస్ట్ కట్ అవుతుంది దాని ప్రకారం అనమాట.
బాగుంది.
నెక్స్ట్ మీకు యూనిట్స్ కూడా సపోజ్ మీరు 1 కిలోవాట్ తీసుకున్నారనుకోండి, మీకు నెలకి యావరేజ్గా 120 యూనిట్లు వస్తుంది సార్ దాని నుంచి. అదే 2 కిలోవాట్ అయితే 2,240 యూనిట్లు, అదే 3 కిలోవాట్ అయితే 360 యూనిట్లు పర్ మంత్ యావరేజ్.
ప్రొడక్ట్.
ఇది మినిమం సార్. అంటే ఇప్పుడు ఎలాంటి యావరేజ్ క్లైమేటిక్ కండిషన్స్లో కూడా, అంటే సపోజ్ ఒక 2-3 రోజులు మెబ్బ అనేది కామనే, అలాంటి కండిషన్స్లో కూడా ఆన్ అండ్ యావరేజ్ మీకు నెలకి సింగిల్ 1 కిలోవాట్ అయితే 120, 2 కిలోవాట్ అయితే 240, 3 కిలోవాట్ అయితే 3 యూనిట్స్ మీకు మంత్లీ ఇది యూనిట్ నుంచి వస్తుంది సార్. ఇది ఇంకా దీనికన్నా ఎక్కువ వస్తుంది. ఇంకా మీకు మీరు వేసుకున్న ప్యానల్ క్వాలిటీ కంపెనీ బట్టి కూడా ఇది ఇంకా పెరుగుతుంది. బట్ మాకు certified on and average A company చూసుకున్నా ఆన్ అండ్ యావరేజ్ ఈ యూనిట్స్ అన్నా మీకు నెలకు జనరేట్ చేయడం జరుగుతుంది.
మన ఏ బిల్లు కట్టవసరం లేదు.
ఈ బిల్ కట్టాల్సిన అవసరం లేదు.
సపోజ్ స్వామి, మనకి గ్రిడ్ అన్న పవర్ ప్రొడ్యూస్ అవుద్దా లేదంటే ఆగిపోద్దా?
డే టైంలో ప్రొడ్యూస్ అవుతుంది సార్. డే టైంలో అయితే మీకు మీది మీరు వాడుకోవచ్చు. నైట్ టైం మాత్రం మా గ్రిడ్ కాదు. ఇది ఏంటంటే ఈ స్కీమ్ అన్నది పూర్తిగా on grid scheme sir. On grid scheme అంటే ఏంటంటే మనకి సప్లై ఉన్నా లేకపోయినా మీకు ఇది ఆన్ లైవ్లో ఉంటుంది. మీకు యూనిట్స్ ఏంటంటే స్టోర్ అవ్వదు. మీకు ఇంట్లో మీ ఏదో యూనిట్ పెట్టి బ్యాటరీ పెట్టి స్టోరేజ్ ఉండదు.
బ్యాటరీ స్టోరేజ్
మీకు ఏంటంటే జనరేట్ అయింది అనుకోండి, మీరు వాడుకున్న దానికన్నా ఎక్కువ జనరేట్ అయింది అనుకోండి, అది మా గ్రిడ్కి వస్తుంది. ఒకవేళ మీరు మాకు మా దగ్గర నుంచి ఎక్కువ వాడుతున్నారు అనుకోండి, అది మా దగ్గర నుంచి మీకు వెళ్తుంది. మీకు ఇందులో మీటర్ మారుస్తారు, నెట్ మీటర్ అని ఉంటుంది. ఈ మీటర్ స్పెషాలిటీ ఏంటంటే మా దగ్గర నుంచి మీరు ఎంత వాడుతున్నారు, మీ దగ్గర నుంచి మాకు ఎంత ఇచ్చారు, రెండు రికార్డ్ అవుతాయి, ఎప్పటికప్పుడు రికార్డ్ అవుతుంది.
ఎప్పటికప్పుడు అప్డేట్.
రికార్డ్ అయ్యి ఏంటంటే ఇది 3 నెలలకు ఒకసారి, సపోజ్ మీరు మా దగ్గర నుంచి 100 యూనిట్లే వాడారు, కానీ మీరు మాకు 200 యూనిట్లు ఇచ్చారనుకోండి, 3 నెలలకు ఒకసారి క్యాలిక్యులేట్ చేస్తారు. 3 నెలలకు ఒకసారి క్యాలిక్యులేట్ చేసి మీరు మాకు ఎంత ఇచ్చారో దాని డబ్బులు కూడా మళ్ళీ మీకు వేస్తారు. ఆ అమౌంట్ కూడా 3 నెలలకు ఒకసారి మీ అకౌంట్లో పడుతుంది. అది 2 లక్షలు 2 రూపాయలు 90 పైసలు చొప్పున ఎన్ని యూనిట్లు మీరు మాకు ఇచ్చారో అన్ని యూనిట్లు డబ్బులు కూడా మీకు ఇస్తాం 3 నెలలకు ఒకసారి క్వార్టర్లీ.
Minimum charge.
అది స్వామి స్కీమ్. ఇదైతే చాలా మంచి స్కీము. మనకి ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ అనేది 1 కోటి కనెక్షన్లకి టార్గెట్ పెట్టుకొని మనకి ఇది ఇచ్చారు. కోటి కనెక్షన్ తర్వాత ఇది ఉండొచ్చు ఉండకపోవచ్చు ఈ స్కీమ్ అన్నది. ప్రజెంట్ బిలో మిడిల్ క్లాస్ పీపుల్ని టార్గెట్ చేసి ఇది స్కీమ్ అన్నది లాంచ్ చేయడం జరిగింది. వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి గారు మోడీ గారు ఏంటంటే అందరికీ ఇచ్చాం, మనం మిడిల్ క్లాస్ వాళ్ళకి ఏం చేయలేకపోయామనే ఉద్దేశంతో ఆయన ఈ స్కీమ్ అనేది లాంచ్ చేయడం జరిగింది. చాలా మంచి స్కీమ్ స్వామి, ఉన్నప్పుడు వాడుకుంటే చాలా ఉపయోగకరం అందరికీ కూడా. ఎవరికైతే ఇంకోటి కూడా ప్లేస్ కూడా మీకు పెద్దగా ప్లేస్ అవసరం లేదు దీనికి. అంటే ఒక 1 కిలోవాట్ కావాలనుకుంటే 100 SFT ఉంటే చాలు, 100 SFTలో 1 కిలోవాట్ అయిపోద్ది.